అండి.
అమ్మ ప్రెసిడెంట్ అండి.
అయ్యా మేము ప్రోగ్రామ్ చూస్తున్నాం సార్ టీవీలో, ఆరాధన ఛానల్లో.
అయ్యా
అయ్యగారు పాస్టర్ గారేనా?
కాదండి, చెప్పండి.
ఆ, అయ్యా అయ్యా మీ పరిచర్య చాలా బాగుంది సార్. అది ఏంటంటే సార్, వాళ్ళ గడ్డలో కరి కరిగిపోయారని చెప్పి ఇప్పుడే చూస్తున్నాను అయ్యగారు. హలో అయ్యగారు.
హలో.
ఆ సార్ పాస్టర్ గారు.
ఆ రాజా చెప్పు.
హలో
ఆ రాజా చెప్పు.
రాజా రాజా చెప్పండి.
హలో అయ్యగారు.
ఆ రాజా చెప్పు.
ఆ రాజుగారు చెప్పండి.
రాజావారండి.
నువ్వే నువ్వే చెప్పు చెప్పు, పర్లేదు ఏంటో చెప్పు.
ఆ
ఆ చెప్పు.
కాదు అయ్యగారు, ఇప్పుడు కడుపులో గడ్డలు కరిగిపోవటం అయ్యగారు, ఎయిడ్స్ తగ్గిపోవటం, ఉ, తర్వాత పడిపోయిన అంగం లేకటం, ఏం సార్ ఇప్పుడు మీరు ఏమైనా డాక్టర్లా?
ఏ, నువ్వే చెప్పు. నువ్వెవడురా ముందు?
ఆ?
నువ్వెవడు చెప్పు.
కాదు సార్, మీరు డాక్టర్ కాదు కదా, మీరు ఎందుకని ఇలా ఈ విధంగా మీరు ప్రజలను మోసం చేస్తున్నారు?
ఆగాగు, నీ మొగుడు వస్తున్నాడు, ఒక నిమిషం ఆగు.
ఆ
ఉమ్.
ఎవరు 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 ఈ ఎవడాడు
అదే నీ మొగుడే,
ఎవర్రా ఎవడు ఎవడు?
నీ పెళ్ళాన్ని దెంగినాడు.
నీ అమ్మ పూకు లజ్జా కొడకలారా నా కొడకలారా, ఎందుకురా నీ అమ్మ పిచ్చ నా కొడకలారా? నేనేం మాట్లాడతా, నువ్వేం మాట్లాడతా లజ్జా కొడకలారా?
నీ పెళ్ళాన్ని దెంగినోడు, నీ కూతుర్ని దెంగినోడు, నీ వంశాన్ని దెంగినోడు.
ఆ నీ అమ్మ నీ అమ్మ, అరే మీరు చావండి రా, ఏదైనా పెంట తినండి రా, ఎవరైనా పెంట మీరు ఏదో ఉంటుంది ఆ లేడికి పెంట తినండి. మీ డాక్టర్లు కాదు, మీరు ఏ విధంగా చేస్తారా మీరు ప్రార్థన? నేనేం అడుగుతున్నా, మీరేం మాట్లాడుతున్నారు? అసలు దైవజనం అంటే ఇదేనా?
ఏ ఏ ఊరు నీది?
అసలు దైవత్వం అంటే ఇదేనా? మీరు ప్రశ్నిస్తే ఆ బూతులు మాట్లాడమా దైవత్వం అంటే?
కాదు, నీ ప్రాబ్లం ఏంట్రా అసలు చెప్పు. ప్రాబ్లం ఏంటి నీ ప్రాబ్లం ఏం చెప్పు.
అది కరెక్ట్. మరి బూతులు మాట్లాడతాడు ఆ దరిద్రుడు పక్కవాడు పనికి
యా. ఆ, నువ్వు దేనికి ఫోన్ చేసినావు చెప్పు ఫస్ట్.
ఇక్కడ నేను టీవీలో చూస్తూ ఏమవుతుందంటే గడ్డ కరిగిపోయింది, ఎయిడ్స్ తగ్గిపోయింది అని మీరు ప్రార్థన చేయడం వల్ల తగ్గిందని వాళ్ళు చెప్తున్నారు, మీరు వాళ్ళతో చెప్పిస్తున్నారు.
ఆ, అవును. లేదు లేదు, చెప్పిస్తలేదు. వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే చెప్తారు.
సరే చెప్పేది వినండి, ఎయిడ్స్ ఉన్న వాళ్ళని మీరు ఇక్కడ తీసుకొస్తా తీసుకో తీసుకొస్తాను.
నువ్వే ఆ, సరే తీసుకురా.
ఆ ఎయిడ్స్ రక్తం మీరు కూడా ఎక్కించుకోవాలా.
ఆ, సరే తీసుకురా.
వాళ్ళ రక్తం మీరు ఎక్కించుకున్న తర్వాత ఇద్దరు కూర్చున్న తర్వాత ప్రార్థన చేయాలి. అప్పుడు తగ్గితే దాన్ని నమ్ముదాం, అవునా కాదా?
ఆ, సరే. ఉమ్. అదేనా నీ ప్రాబ్లము?
ఆ అదే ప్రాబ్లం.
సరే తీసుకొని రండి.
ఎక్కడ ఎక్కడ మీ అడ్రస్ చెప్పండి.
శనివారము ఎల్బీ నగర్ గుర్రంగూడ అంటే ఎవరైనా చెప్తారు.
ఎక్కడ?
ఎల్బీ నగర్ గుర్రంగూడ.
ఎల్బీ నగర్ గుర్రంగూడ.
ఉమ్.
గుర్రంగూడ ఎక్కడది?
అది వెంజల్ పోయే రూట్ తెలుసా నీకు? Ninety percent.
మాది విజయవాడలే.
అయితే హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఫోన్ చేయి, లొకేషన్ పంపిస్తాను నీకు.
ఎక్కడ ఎక్కడ చెప్పు, లొకేషన్ చెప్పు.
ఎల్బీ నగర్.
ఆ నేను ఓ పని చేస్తాను మరి.
ఆ,
ఇక్కడ అమర్ ప్రసాద్ గారు అని ఒక కారు ఉన్నాడు, ఆయన అంటే చెప్తాను, మీరు కూడా రండి, ఆ పేషెంట్ తీసుకొస్తా, కూర్చోబెడదాం.
ఆ. ఆహా, ఇక్కడికే తీసుకుని రా, చర్చిలో చేస్తేనే మంచి జరుగుతుంది. చర్చిలో కాకపోతే
అక్కడ కూడా చర్చి ఉందండి, అమర్ ప్రసాద్ గారు చర్చి కట్టించారు, మీకు తెలుసో తెలీదో.
ఆ, అది కాదు, ఆ చర్చ్ కాదు, మా చర్చిలోనే జరుగుతుంది అది.
ఉం. మీ చర్చిలోనే మా అద్భుతాలు జరుగుతాయా?
అవును, ఇక్కడ అయితేనే జరుగుతుంది.
ఆ ఇది గ- మరి గవర్నమెంట్ తరపున గురించి కూడా మీరు సర్టిఫికేట్ తీసుకున్నారా ఏమన్నా? మీరు తగ్గుతుంది అని గవర్నమెంట్ ఏమైనా సర్టిఫికేట్ ఇచ్చిందా మీకు?
లేదు లేదు, ఇవ్వలేదు.
ఆ?
ఇవ్వలేదు.
మరి ఇవ్వకుండా మీరు ఎట్లా చేస్తారు? గవర్నమెంట్ తరపు సర్టిఫికేట్ ఇవ్వాలి కదా, మీరు ఎలా చేస్తారు? ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు అనుకో, అతను వై- చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు ఒక డాక్టర్ ఉన్నాడు అనుకో, అతను గవర్నమెంట్ తరపు నుంచి ఒక సర్టిఫికేట్ తెచ్చుకుంటాడు.
అయ్యో నీకు అవన్నీ అవసరమయ్యా. ఏ
అయ్యా నేను డాక్టర్ చదివాను, ఇదిగో నా గవర్నమెంట్ సర్టిఫికేట్, ఇంతమందికి జబ్బులు తగ్గిస్తాను అని అతను డాక్టర్ పెట్టుకుంటాడు. మీరు ఏం పెట్టుకోకుండా ఎట్లా తగ్గిస్తున్నారు?
అయ్యో నీకు ఆ ప్రాబ్లం అన్నావు కదా, నీకు ఆ ప్రాబ్లంని బట్టి మేము చేస్తాం, నువ్వు రా ఫస్ట్.
ఆ, అవునండి, ఇప్పుడు మీకు గవర్నమెంట్ సర్టిఫికేట్ లేనప్పుడు మీరు ఎలా చేస్తారు వైద్యం ప్రార్థన ద్వారా? అది నా ప్రశ్న.
అది మా ఇష్టం అయ్యా.
మీ ఇష్టం ఏంటి? మీరు మీ- మీరు భారత రాజ్యాంగంలో లేరా?
అవన్నీ అవసరం లేదు.
భారతదేశంలో లేరా?
ఆ?
గవర్నమెంట్ ని మీరు గౌరవించరా?
అయ్యో నీకు ఏది ఉన్నా నువ్వు వీడికి వచ్చిరా, నీకు క్లారిటీ చేస్తాం.
ఆ కాదు, మీరు గవర్నమెంట్ గౌరవించరా? అసలు మీరు గవర్నమెంట్ మీకు సంబంధం లేదా?
లేదు.
ఆ మీకేం సంబంధం లేదు గవర్నమెంట్ కి.
లేదు. లేదు, దా
మీరు ఏమైనా చేస్తారు,
చేస్తాం.
ఎంత దారుణాలైనా చేస్తారు,
ఆ? దారుణాలా?
ఎన్ని దారుణాలైనా చేస్తారు, ఎంతమందినైనా నాశనం చేస్తారు.
దారుణాలు ఏం చేస్తాం? నిన్ను నిన్ను దారుణం చేసిర్రు ఈడ?
ఆ? ఆ?
ఆ.
ఎంతమంది మోసం చేస్తారు ఇట్లా జబ్బులు తగ్గుతాయి అని.
నీకు నీకు డౌట్ ఉందా అంటున్నావు కదా, నీకు రోగం ఉంటే రా, నీకు చేస్తాము. నీకు నీ ముందర నీకు సాటిస్ఫైడ్ వస్తుంది.
ఇప్పుడు నాకు లెగట్లేదు, ఏం చేద్దాం మరి? అది ఎట్లా చెప్తావు చెప్పు అని.
దా వచ్చేసే మరి, ఈడికి గుర్రం కూడా వచ్చేసే మరి.
ఎ- ఎట్లా ఎట్లా ఆయిల్ ఏమైనా రాపిస్తావా?
ఆయిల్ రాపిస్తున్నావు, నూనె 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 రాకుతున్నావు, దా నువ్వు రా. ఆయిల్ రాకుతున్నావు, నూనె నొక్కుతున్నావు, ఇటు రా నువ్వు.
కాదు, మనసాక్షి లేదా మీకు? కనీసం కనీసం మనం మనుషులు, మనం ఒకరిని భ- మోసం చేసి బతకూడదు అని ఒక కనీసం మనసాక్షి లేదా బా- పాస్టర్ గారు మీకు?
మా మనసాక్షినే చెప్తున్నాం మేము, మేము ఎవరిని మోసం చేస్తలేము, వాళ్ళందరూ వాళ్ళే చెప్తున్నారు.
మరి ఇది మోసం కదా, జబ్బులు తగ్గుతాయి అని మీరు ఇట్లా టీవీల్లో ప్రకటన ఇవ్వటం.
ఎవరు ఎవరు చెప్పింది నీకు మోసం అని? ఎవరు చెప్పింది నీకు మోసం అని చెప్పి?
ఆ?
ఇగో నీకు మోసంలాగా అనిపిస్తే నువ్వు రా, నువ్వు ఏమన్నా తీసుకొని రా, లేకపోతే నీ.
ఇప్పుడు ఆ అట్లా కాదబ్బా, ఇప్పుడు మోసం కాదంటావా? ఇప్పుడు నీ ప్రార్థన ద్వారానే క్యాన్సర్ గడ్డ తగ్గిపోయిద్దా? మరి డాక్టర్ ఎందుకు?
అవును తగ్గిపోతుంది. అవును మరి, ఆ, అది కూడా చెప్తున్నాం కదా, డా- డాక్టర్ కంటే నెంబర్ వన్ మేమే అని.
మరి డాక్టర్ ఎందుకు? సూపర్ సార్, శభాష్.
ఆ, దా నువ్వు రా.
డాక్టర్లు కూడా పనికిరారు మీ ప్రార్థనతో అయితే.
ఆ?
డాక్టర్లు కూడా పనికిరారు మీ ప్రార్థనకి.
ఆహా, పనికిరారు.
అమ్మా మామూలు కాదు సార్ మీరు నిజంగా.
ఆ, మరి మామూలుగా ఉండదు మనం అంటే.
ఆ?
ఆ, మామూలుగా ఉండదు మరి.
ఆ, ఎంతమంది ఉన్నారు సార్ పాస్టర్లు మీరు?
మేము ఒక్కరమే.
ఆ, కాదు, మీరు ఎంతమంది పాస్టర్లు అంటున్నారు జబ్బులు తగ్గించేవాళ్ళు?
డబ్బులు తగ్గించారు పాస్టర్ ఒక్కరే ఉంటారు, పది మంది ఉంటారు.
ఆ?
పది మంది ఉండరు.
కాదు, నా పేరు మోసే, మీరు రాజు అంటున్నారు. రాజు ఎవడాడు
రాదా?
మరి? రాజు, నా పేరు మోసే, మీరు రాజు రాజు అంటారు, నాకు అర్థం కాదు.
ఆహా, వాడు ఇంకో లుచ్చనా కొడుకు ఒకడు ఫోన్ చేసిండు ఇంతకుముందు, వాడు అనుకున్నాను.
వాడు ఎవడురాడు? వాడు మీ మొగుడేమో మరి, నేనైతే మోసే నా పేరు.
నువ్వు ఏంటి?
ఆ అయితే నేను చెప్పేది నువ్వు నువ్వు బాగా మాట్లాడుతున్నావు ఫోన్ పెట్టకుండా, నువ్వు నిజంగా దీనికైతే మెచ్చుకున్నా.
ఉమ్, ఉమ్.
నేను బైబిల్ ఒకసారి అడుగుతాను ఏంటంటే,
నీకు అవన్నీ అనవసరం నీకు.
ఆ, కాదు కాదు సార్, మీరు అదే అదే మరి మీకు ఎన్- బైబిల్ అవసరం కాదు అసలు, మీరు బైబిల్ ద్వారానే కదా మీరు ఇన్ని అద్భుతాలు చేస్తుంది.
లేలే, నీకు అవన్నీ అవసరం నీకు నీకు బైబిల్ గురించి ఏముంది నీకు? బైబిల్ ద్వారా కాదు, ప్రార్థన ద్వారా.
అవును, మరి బైబిల్ ఇప్పుడు బైబిల్ లేకుండా మీరు ప్రార్థన ఎట్లా చేస్తారు? అసలు బైబిలే మీకు తెలియకుండా మీ ప్రార్థన ఏంది ఫలించుద్ది?
అయ్యో, నాకు కోపం రాకముందే ముందే చెప్తున్నా, నీకు ఏదైనా డౌట్ ఉంటే చర్చ దగ్గరికి వెళ్ళి ఏదైనా అడుగు.
ఏ కాదబ్బా, నీకు బైబుల్ లేకుండా, బైబుల్ నీ దగ్గర లేకుండా, నీకు బైబుల్ తెలియకుండా నువ్వు ప్రార్థన ఎట్లా చేస్తావు?
ఆ, అది మా ఇష్టం రా, నీకేం అవసరం రా.
అదేందిరా భయ్, అది తప్పు కదా.
ఆ, మా ఇష్టము, నువ్వెవరో చెప్పడానికి అసలు.
అరే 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 ఇది చాలా దారుణం రా భయ్. మీరు బైబిల్ని కించపరచడం చాలా తప్పు, అది నేనైతే ఖండిస్తున్నా.
ఆ,
నేను మాజీ పాస్టర్ గా నాకు బాధ కలుగుతుంది.
అవునా, సరే మరి ఇడికి రా, నువ్వు రా.
ఆ నేను ఒక ఒక ఒకటే ప్రశ్న అడుగుతా, ఎక్కువ అడగనులే, మళ్ళీ ఇబ్బంది పడతావు.
ఉమ్.
యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము అనయ,
ఆ, చెప్పు.
యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము వచనం ఇరవై రెండు నుంచి ముప్పై ఆరు, లేదంటే ఇరవై ఒకటి నుంచి ముప్పై ఆరు చదువు.
ఉమ్, ఉమ్,
యెహోవా ఏం చెప్తాడంటే, ఆ తన భార్యల గురించి అంటాడు, మీరు నన్ను కాదని బహుగా వ్యభిచారం చేశారు, కాగా మిమ్మల్ని మంచి బలాధురులకు వీరులకు శూరులకు అప్పగింతును, వారు మీ కుమారులను కుమార్తెలను కత్తివాటము హతము చేయును, అగ్నిలో పడవేసి కాల్చును, మీ అందరినీ సర్వనాశనము చేయును అని అతను ఇట్లా ఈ విధంగా చేస్తానంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దేవుడు అనేటువంటి ఒక వ్యక్తికి ఇలాంటి వచనాలు చెప్పడం ఎంతవరకు న్యాయం?
కాదు, ఇప్పుడు నీకు ప్రాబ్లం ఏంటి చెప్పు, నాకు అర్థం కాలేదు.
ఇది తప్ప ఒప్ప? ఒక పాస్టర్ గా చెప్పండి, ఒక మాజీ పాస్టర్ గా అడుగుతున్నాను మిమ్మల్ని.
ఇది స్వస్థత ప్రార్థన అనేది తప్పు కాదు. ఆ ప్రార్థన వల్ల
స్వస్థత ప్రార్థనలు అనేది తప్ప తప్పు కాదా అనేది నేను అడగట్లేదు ఇప్పుడు, ఎందుకంటే అది చట్టరీత్యా నేరం. ఎందుకంటే అది బ్లాక్ మ్యాజిక్ యాక్ట్ కింద వస్తుంది. అది యాక్చువల్ గా మిమ్మల్ని ఎవరైనా ఒక పోలీసులు పట్టించుకున్నారంటే నిజంగా తీసుకెళ్లి జైలు వేసి ఏడు రోజులు ఖచ్చితంగా నిలవ వాళ్ళు లెక్క పెట్టిస్తారు.
ఉమ్,
కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి.
ఎ- ఎ- ఎవ్వరు ఎవరు వచ్చినా ఏం బీకలేరు ఈడ, అర్థమైందా?
అది ఓకే,
నీకు ఎవరినన్నా తెలుసు అంతే.
అంతేనంటావా గురు? ఆ
ఎవడొచ్చినా ఏం బీకలేరు మమ్మల్ని.
అబ్బా అబ్బా అబ్బా, ఏంది గురు, సీఎం కూడా ఏం బెగలేడా మిమ్మల్ని?
ఆ, ఆ?
సీఎం వచ్చిన కూడా ఏం బెగలేడా?
మేము ఏమైనా తప్పు చేస్తే ఏమన్నా అంటారు మమ్మల్ని, మా తప్పు కాదుగా.
ఆ తప్పు ఎట్ట కాదు, ఇప్పుడు జబ్బు అనేది డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గుద్ది, అవునా?
అవునయ్యో, నీకు అంత డౌట్ ఉంటే తగ్గిన వాళ్ళ నెంబర్లు ఇస్తాం, వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుకో, సరేనా?
ఇవన్నీ వేస్ట్ అబ్బా, మీ అన్ని అబద్ధ సాక్ష్యాలు ఉంటే మీరు ఒక ఇరవై వేలు ఇస్తే ఒక ఇరవై వేలు ఇస్తే ఎవడైనా సాక్ష్యం చెప్తాడు, పదివేలు ఇస్తే చెప్తాడు, ఐదు వేలు ఇచ్చినా చెప్తాడు.
ఇక నువ్వు నమ్మకపోతే ఫోన్ పెట్టేసి అవసరం లేదు నీకు. నీకు అర్థం కావట్లేదు నీకు. తెలియని వాళ్ళతోని మేము మాట్లాడము ఎక్కువసేపు, అర్థమైందా?
ఇవన్నీ ఇవన్నీ మాకొద్దు. ఆ
తె- తెలియని వాళ్ళ గురించి మేము మాట్లాడము ఎక్కువసేపు కూడా మాట్లాడము.
కాదు కాదు, అబద్ధ సాక్ష్యాలు చాలా ఉంటాయి. పాస్టర్ అంటేనే దొంగ, ఆ దొంగ ఇంకో దొంగతో ఖచ్చితంగా అబద్ధ సాక్ష్యం పలికిస్తాడు. అవి మీ నమ్మం.
దొంగనో దొరనో నువ్వు చర్చ్ కాడికి వస్తే బాగా చెప్తాం, అర్థమైందా?
ఆ
చర్చ్ దగ్గరికి రా నువ్వు, బాగా చెప్తాం. దొంగనో దొరనో,
ఆహా, ఇప్పుడేంటి నన్ను బెదిరిస్తున్నావు, ఏంది చంపేస్తావా ప్రశ్నిస్తే?
అర్థమవుతుంది.
అంటే మీరు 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 బాప్టిజం ఇస్తే తల ఉంచుకుని బాప్టిజం తీసుకోవాలి, మీరు దశంభావాలు అడిగితే దశ తల ఉంచుకుంటే దశంభాగం ఇవ్వాలి, లేదంటే చంపేస్తారా?
ఏంది ఏ నీకు బెదిరిస్తే నీకు భయపడ్డా ఉత్సపడ్డదా నీకు? లేలే చెప్పింది నేను.
ఆ
ఇప్పుడు బెదిరిస్తున్నా అంటే నీకు ఉత్సపడుతుందా మరి?
ఆ, మరి అదే కదా, మీరు బెదిరిస్తే ఎవరికైనా పడతాయి అబ్బా, నాకు పడుతున్నాయి. కావాలంటే పొట్టుకో, తాగు కావాలంటే కాసి.
దా మరి ఇడికి రా మరి, ఇడికి రా మరి.
ఆ మరి నువ్వు రా విజయవాడ రా, లేదంటే అమర ప్రసాద్ ఆఫీస్ ఉన్నాడు కొత్త పోనీ హైదరాబాద్. నువ్వు నీ నీ ఏరియా వద్దు, నా ఏరియా వద్దు.
నైటే నైటే విజయవాడలో నువ్వు నైట్ ఫోన్ చేసింటే ఆ నుంచి ఆడికి వచ్చేటోళ్ళం.
ఆ
నైటే విజయవాడ నుంచి వచ్చినాం మేము.
ఆ, బా మిస్ అయ్యావే తమ్ముడు.
నిన్ననే ఫోన్ చేసింటే ఆడికి వచ్చేది. ఆ అబ్బా అంటావా ఇంకా?
ఆ ఆ
అదే అంటావా అంటున్నా.
ఎట్లా మరి
మరి ఇక్కడికి వచ్చేసే మరి, నీకు చూద్దాం.
మిస్ అయిపోయావు కదా.
ఇక్కడికి వచ్చేసే మరి హైదరాబాద్కి రా మరి.
ఆ ఆ సరే, ఇంకో ఇంకొక వచనం అడుగుతా.
హైదరాబాద్కి వచ్చి ఫోన్ చేయి. నువ్వు అవన్నీ కాదు, హైదరాబాద్కి వచ్చి ఫోన్ చేయి నీకు దమ్ముంటే.
అదే చెప్పేది వినబ్బా పాస్టర్ గారు, మీరు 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 అదేంది, మీరు మేము బైబిల్ అడుగుతుంటే ఎందుకు సార్ మీకు బైబిల్ అడిగితే ఉచ్చబడుతుందా?
ఇగో ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు బైబుల్ మొత్తం అడిగినా నేను చెప్తా. ఉత్సపడు కాదు, నీకు చెప్తున్నా కూడా నీకు తెలియని వాళ్ళతో ఏం మాట్లాడుతున్నా చెప్పు.
ఇది నేను తెలుసుకోవాలనే కదా గురు, తెలుసుకోవాలనే కదా.
మా నీకు ఇట్లా ఫోన్లో చెప్తే అర్థం కాదు. నువ్వు నీకు నీకు ఫోన్ చెప్తే అర్థం కాదు, ముందుంటే బాగా చెప్తాను.
ఆ అదేంది గురు అట్ట అట్ట మాట్లాడతారు ఎందుకు గురు మమ్మల్ని?
ఆ అంటే మంచిగా వివరంగా చెప్తాం, కూర్చోబెట్టి మంచిగా.
తప్పు కదా, ఒక విశ్వాసుల్ని ఒక పాస్టర్ ఆ విధంగా బెదిరించడం తప్పు కదా గురు.
ఆ బెదిరిస్తలేనయ్యా, నేను చెప్తున్నాను నీకు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆ నీకు మంచిగా చెప్తున్నాను నేను, విను. నీకు ఇట్లా ఫోన్లో చెప్తే అర్థం కాదు, నువ్వు ఏదో లోకంలో ఉంటావు, నువ్వు ఎట్లా అడుగుతున్నా మాకు అర్థమవుతుంది.
ఆ
కానీ నువ్వు ఇక్కడికి వస్తే బాగా చెప్తాం అంటున్నా, మంచిగా వివరంగా కూర్చోబెట్టి.
ఆ, ఉమ్, ఆ, ఆ. సరే, యెహెజ్కేలు ముప్పై తొమ్మిదో అధ్యాయము పదిహేడు నుంచి పద్దెనిమిది చూడు.
ఆ నీకు డే అంతా మంచిగా చెప్తాం. ఏహే అవన్నీ కాదు.
యెహోవా ఏం చెప్తాడు? ఇశ్రాయేలుకు రక్తంతో ఇతను ఏం చేస్తాడంటే యెహోవా పార్టీ ఇస్తాడు.